Hi friends, welcome back to our channel TOMOTA Rate UPDATING channel. Good morning friends. ఇప్పుడు వచ్చేసరికి chattishghadలోని రాయ్పూర్ మార్కెట్లో ఈరోజు టమాటా రేట్లు అనేవి టాప్ రేట్లు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. ఈరోజు డేట్ వచ్చేసరికి ఇరవై ఐదవ తారీఖు జనవరి నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరము. ఇంక ఈరోజు రేట్ల విషయానికి వచ్చేసరికి ఇక్కడ కూడా చాలా పర్వాలేదండి, రేట్లు అయితే మంచి ఇంప్రూవ్మెంట్ అయితే ఉంది ఇక్కడ కూడా రాయ్పూర్ మార్కెట్లో, chattishghadలో కూడా. ఇంకా మునుపటి మీద పోల్చుకుంటే ఇప్పుడు చాలా బెటర్ అని చెప్పుకోవచ్చు. ఇదివరకు వచ్చేసరికి ఇరవై ఐదు కేజీల బాక్స్ నూట ఇరవై, నూట ముప్పై, మహా అయితే ఒక నూట ఎనభై రూపాయల వరకు అయితే వెళ్ళేది. ఇప్పుడైతే మంచిగా పడుతున్నాయి రేట్లు అక్కడ కూడా. ఇంకా చూద్దాం ఈరోజు టాప్ రేట్లు వచ్చేసరికి ఇరవై ఐదు కేజీల box, twenty five K G box third రకం క్వాలిటీ కాయలు యాభై రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు అయితే తీసుకున్నారు. ఫిఫ్టీ రూపీస్ నుండి వన్ ఫిఫ్టీ రూపీస్ థర్డ్ రకము. ఇంకా సెకండ్ రకం క్వాలిటీ కాయలు వచ్చేసరికి నూట అరవై రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయలు, వన్ సిక్స్టీ రూపీస్ నుండి టూ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్. ఇంకా టాప్ రేట్ వచ్చేసరికి ఫస్ట్ రకం క్వాలిటీ కాయలు రెండు వందల అరవై రూపాయల నుంచి మూడు వందల ఇరవై రూపాయల వరకు అయితే తీసుకున్నారు. టూ హండ్రెడ్ సిక్స్టీ రూపీస్ నుండి త్రీ హండ్రెడ్ ట్వంటీ రూపీస్ వరకు అయితే పడింది టాప్ రేట్ అనేది. ఇంక ఈరోజు వచ్చేసరికి ఇరవై ఐదు కేజీల box, twenty five K G box top and top rate మూడు వందల ఇరవై రూపాయలు అయితే top rate, three hundred twenty rupees అయితే టాప్ రేటు. ఎక్కడ వంద, నూట ఇరవై, నూట యాభై, ఇంకా ఇప్పుడు చూడండి మూడు వందల ఇరవై రూపాయల వరకు అయితే వెళ్తుంది మార్కెట్లో రేట్ అనేది. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా. ఇంక ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే మన ఛానల్ కంటిన్యూగా ఫాలో అవుతుండండి. Thank you for watching.